ఛా, చెప్పింది చెప్పకుండా చెప్పుచ్చుకు చెడామడా కొట్టినట్టు కోర్టులో నిలబెట్టి కడిగేశాడా చౌదరిగాడు. పోలీసులన్నా కోర్టు అన్నా మనకి మంచినీళ్ల ప్రాయమేగా అనుకున్నాను, కానీ ఆడిట్టా సాకిరేవు పెట్టి సావుబాస్తాడని కల్లో కూడా అనుకోలా. మండిపోతోందయ్యా గుండెకాయ. పెళ్ళాం పక్కింటాడితో లేచిపోయి ఎదురింట్లోనే కాపురం పెట్టినా జనం మనకి మగతనం లేదని నవ్వుకుంటారేమో గాని ఓట్లేయటం మానరు. అట్టా ఇంటి మీదో ఒంటి మీదో దెబ్బ కొడితే నేను ఫీలయ్యేవాడినే కాదు. ఈ దొంగనాయాలు ఓటింగ్ మీదే దెబ్బ కొట్టాడే, అసలు ఏం చూసుకున్నయ్యా ఆడికింత పొగరు?
ఆడికేముందండి, ఈడి సంపాదన తప్ప పెద్దాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు. పోనీ పెళ్ళం తరపున ఏమన్నా కలిసి వచ్చిందంటే పిచ్చి ఏదవ. ఏరి కోరి పేదంటి పిల్లని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
చా, లవ్ మ్యారేజ్ కూడానా లపంగి అదవకి? మరి ఇంకే, ఆడి మదం దించే మార్గం ఆడే ఇచ్చాడు.
అంటే
డౌట్లు అడక్కు, పని చూడు.
వీరేశ్వరరావు దుర్మార్గానికి తల్లిని పోగొట్టుకుని పిచ్చివాడైన తండ్రి ఆదరణకు దూరం అయిపోయినా ఆ పసివాణ్ణి నేనే తెచ్చి పెంచాను. మానవత్వాన్ని కూడా తప్పుడు బుద్ధితో చూసే నీలాంటి లాయర్లుండబట్టే ప్రజలు కోర్టుల మీద నమ్మకం పోయింది. తెలివితేటల్ని ఇతరుల మీద నిందలు వేయటానికి కాక జీవితాన్ని నిలబెట్టడానికి ఉపయోగిస్తే మంచిది. వెళ్ళు, ఆ నోటిని ఫినాయిల్తో కడుక్కో. Get out! బాబు.
అదా, ఈ రోడ్ ఎప్పుడు బెడ్రూమ్ అవుతుందా, ఈ కార్ ఎప్పుడు డబుల్ కాట్ అవుతుందా అని ఆలోచిస్తున్నాను.
పాడు.
లక్ష్మి లక్ష్మి లక్ష్మి,
పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి బయలుదేరతారా? నువ్వు ఇంటికి వెళ్ళాలి.
అది కాదు లక్ష్మి, నేను చెప్పేది విను. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళగానే మీ అక్క అయితే నీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందని చెప్తావు కదా, అప్పుడే మన ప్రేమ సంగతి కూడా బాష్ హార్న్ కొట్టినట్టు చెప్పేయి.
అమ్మో, ఇంకేమన్నా ఉందా? మా అక్క పేరుకే కాదు, మనిషి కూడా రుద్రమదేవే.
నువ్వు ఉన్నావు ఎందుకు, పేరు మాత్రం ఝాన్సీ లక్ష్మి, ఆ మాత్రం ధైర్యం చేయలేవు. అదే ఏం లేదు, నీ పేరు స్వరాజ్యమనో స్వతంత్రమనో పెట్టుండాల్సిందే, మనం చక్కగా ఎక్కడికైనా లేచిపోయేవాళ్ళం.
అంత కర్మ మనకెందుకులే గాని అక్కకి ఎలా నచ్చ చెప్పాలో నేనే ఓ ఐడియా వేస్తాలే.
ఆహా, thank you.
Thank you sorry అనే రెండు దిక్కుమాలిన మాటలు ఇచ్చి మన వాళ్ళని చెడగొట్టిపోయాడయ్యా ఇంగ్లీషోడు. సారీ అనగానే తప్పు చెరిగిపోద్దా? Thank you అనగానే రుణం తీరిపోద్దా?
భలేవారు సార్, మీ మేలు మర్చిపోతానా? నాకు ఉద్యోగం ఇప్పించి నన్ను మనిషిగా నిలబెట్టిన మహానుభావులు మీరు.
ఆ మాత్రం గుర్తుంటే చాలు. నీకెప్పుడు ఏ పని ఉన్నా మొహమాట పడకుండా నా దగ్గరికి రా. పో, పోయి ఉద్యోగం జాగ్రత్తగా చేసుకో.
వస్తాను సార్.
వత్తా.
నమస్కారం సార్.
నమస్కారం.
చాలా హెల్ప్ చేశారు, thanks అండి.
వస్తా, పనుంది, మళ్ళీ కలుద్దాం.
అలాగే సార్. సార్.
ఏమండోయ్ ఏమండి, వాడు రుద్రందేవి తమ్ముట్టండి.
చ
చా అంటారేంటండి? ఏదో మా అమ్మాయి క్లాస్మేట్ అని చెప్పింది కదా అని జాలిపడి వాడిని మీ దగ్గరికి పంపించాను, కానీ ఎంత పని జరుగుతుందని నేను ఎక్కడ అనుకున్నానండి. ఏమండి, ముందు అర్జెంటుగా ఫోన్ చేసి వాడు అపాయింట్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ చేయించండి.
చా వీటన్నిటినీ మించి ఆడు నీ కూతురుతో చెట్లెమ్మట పుట్లెమ్మట తైతక్కలాడుతున్న హీరో. ఇంకా వానపాట చలిమంట చీరారేసుకోవటం దాకా రాలేదులే. మరీ అంత ఆడవమాక. ఇప్పుడు ఆడవలసింది నువ్వు కాదు, ఆ రుద్రమదేవి. అదే మరి రాజకీయం అంటే. చూడు.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది ఛాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్షయే ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము.
ఎవరు నువ్వు? ఏమిటి నీ గొడవ అనేగా మీ ప్రశ్న. నేను రాజు డ్రైవింగ్ స్కూల్ ప్రొపరేటర్ని. బాడీ విలన్లా కనిపించిన మనసు మాత్రం హీరో మోడల్. స్వయం కృషి ఇంజిన్, లోడ్ కెపాసిటీ నెలకి మూడు వేలు పైనే. డ్రైవర్ రాముడు కనుక ఎన్టీఆర్ అంటే అభిమానం. అమ్మా నాన్న ఎవరో తెలియని అనాథని గనక దాన వీర శూరకర్ణ డైలాగులంటే ప్రాణం. చదువు డిగ్రీ. ఇదండి నా బయోడేటా. ఇదంతా మీకు ఎందుకు చెప్పానంటే, just I want to marry your sister. Already love అయిపోయింది. మీరు ఒప్పుకుంటే మారుతి వన్ థౌజండ్ సీసీ లెవెల్లో ట్రంక్ రోడ్ మీద వెళ్తాం, కాదంటే ఓల్డ్ స్టాండర్డ్లో బైపాస్ రోడ్. మరి మీరు ఊ అంటారా ఊహు అంటారా?
Lakshmi, Lakshmi, you are so lucky.
అక్క, you are great darling. అక్కనే ఒప్పించావంటే you are so great.
పొగట్టలాపి road చూడు.
అక్క గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటే మన దారికి ఎదురులేదంతే. Don't worry.
కాళ్ళమ్మ పోయింది, పళ్ళు రాలిపోతే కట్టించుకోవచ్చు, కళ్ళు పోతే పెట్టించుకోవచ్చు. ఒక్కటి కాదే, పాపం రెండు కాళ్ళు పోగొట్టుకుని అతని బతుకు నిలువునా కుప్పకూలిపోయిందమ్మా. ఒక్కడే అయితే ముష్టెత్తుకుని ఏ కలో గంజో తాగి బతకచ్చు. మంచాన పడ్డ తల్లి, రోగిష్టి తండ్రి, వీళ్ళిద్దరు ఏ గంగలో తోయమంటారు? పాపం గుడ్డిలో మెల్లలాగా అతనికి ఇంకా పెళ్లి కాకపోవడం అనేది కొంచెం మంచిదైంది. కాబట్టి ఈ కేసులో ఈ ముద్దాయికి మామూలుగా చట్ట ప్రకారం ఆరు నెలల్లో మూడు నెలల్లో జైలు శిక్ష విధించడం, వెయ్యో రెండు వేలో జరిమానా కట్టమంటం చాలదు your honour. ఇది మామూలు యాక్సిడెంట్ కేసు కాదు, ఒక కుటుంబ జీవనాధారానికి సంబంధించిన సమస్య. కాబట్టి your honour, ఈ ముద్దాయి ఝాన్సీ లక్ష్మి నా క్లయింట్ని పెళ్లి చేసుకు తీరాలి.
నో నో, ఇది అన్యాయం. ఒక్క పొరపాటుగా అమాయకుల జీవితాన్ని నాశనం చేస్తారా?
మేమిద్దరం కలిసి చావలనా చస్తాం కానీ విడివిడిగా మాత్రం బతకం.
Order, order. Mister Sanyasarao, కోర్టుకు కొన్ని న్యాయ సూత్రాలు, నిబంధనలు, చట్టాలు ఉన్నాయని తెలిసి మీరు కూడా ఇలా ఆర్గ్యూ చేయడం బాగోలేదు.
అదేమిటి your honour, ఒకప్పుడు మీరే కదా ఒక రోజంతా ఒకే గదిలో ఒక ఆడ ఒక మగ కలిసి గడిపారన్న పాయింట్ మీద ఆ వరలక్ష్మి జీవితం సర్వనాశనం అయిపోయిందని ఎంపీ వీరేశ్వరరావు గారితో వివాహం జరిపించి ఆమె జీవితాన్ని నిలబెట్టారు. మరిప్పుడు నిష్కారణంగా ఇతని కుటుంబం కుప్ప కూలిపోయినా పర్వాలేదనుకుంటున్నారా? కేసు కేసుకి మీ తీర్పులో మార్పు ఉంటుందా your honour?
Me argument పూర్తయినట్టేనా?
అంటే ఇక నన్ను నోరు మూసు కూర్చోమనే కదండి. Thank you your honour.
Excuse me your honour, ఉరి తీసే ముందు ఖైదీకి కూడా ఆఖరి కోరిక చెప్పుకునే అవకాశం ఇస్తారు. మీరు తీర్పు చెప్పే ముందు చివరిగా ఒక్క మాట చెప్పుకోవచ్చా? ఆయన్ని పెళ్లి చేసుకోమనడమే మీ నిర్ణయం అయితే ఆ తీర్పుతో పాటే నాకు విడాకులు ఇప్పించండి. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
అది సారీ your honour.
ముద్దాయి ఇష్టాయిష్టాలను తెలుసుకునివ్వడానికి శిక్షలు, తీర్పులు ప్రజెంటేషన్ ఆర్టికల్స్ కావు.
కావచ్చు, కానీ నేను మిమ్మల్ని అడుగుతున్నది ప్రజెంటేషన్లు, బహుమతులు కాదు జస్టిస్, న్యాయం. నాకు న్యాయం చేయండి ఆనరబుల్ జస్టిస్, నాకు విడాకులు ఇప్పించండి.
అదే ఎందుకు ఇవ్వాలి? ఏ ఆధారంతో ఇవ్వాలి?
అదేం ప్రశ్న your honour? ఆడపిల్లకు సిగ్గే ఆభరణం అనుకునే ఈ పవిత్ర భారతదేశంలో ఒక ఆడది సిగ్గు విడిచి పది మందిలో ఈ మొగుడు నాకొద్దు అందంటే ఎందుకో ఏమిటని ఎదురు ప్రశ్నించకుండా విడాకులు ఇవ్వాలని మీరే చెప్పారుగా మేడం.
మర్చిపోయారా? ఒకసారి పాత ఫైళ్లు తిరగేసి చూడండి. ఈ దేశంలో ఏ చట్టమైనా అనాథల్ని, అభాగ్యుల్ని, అబలల్ని ఆదుకోవడానికే ఉన్నాయని మీరే చెప్పారుగా your honour. అతను నా వల్ల అభాగ్యుడైతే ఆయన మూలాన నేను అబలగా అన్యాయానికి తలవంచాల్సిందేనా? చెప్పండి, ఇదేనా మీ న్యాయం? రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణమే మీ సిద్ధాంతమా? నా జీవితాన్ని మొగ్గలోనే తుంచి మీ ధర్మపీఠాన్ని నా పాలిటి బలిపీఠంగా మార్చే చట్టమేనా మీ ధర్మం? చెప్పండి your honour, చెప్పండి, చెప్పండి.
భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశమును ప్రేమించుతున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హుడనగుటకై సదా నేను కృషి చేయుదును. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవింతును. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుందును. నా దేశం పట్లను నా ప్రజల పట్లను సేవానీతి కలిగి ఉందని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధిని నా ఆనందమునకు మూలము.
అప్ప చెప్పేశా.
ఏ సన్నాసి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? పరగడుపు నీ గోలేంటి?
తప్పు your honour, దీన్ని ప్రతిజ్ఞా పాఠం అంటారు. అప్ప చెప్పేశాను. సత్యానరా దేవుడా, వీడికి జడ్జిగా ఆర్డర్స్ ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి అని బెంగపడిపోకండి. మీరు ప్రజానాయకులు కదా, మాట మీద నిలబడటం మీకు కలిసి రాదు. ఆ సంగతి నాకు బాగా తెలుసు. అయినా సరే నేను జడ్జినై తీరతాను. ఎందుకంటే చెల్లెలి కేసులో ఏ తీర్పు ఇవ్వలేక రుద్రమదేవి ఉద్యోగాన్ని వదిలేయటం ఖాయం. ఆ సీట్లో నేను కూర్చోవడం కూడా ఖాయం. ఈ రోజు నుంచి నేను
జస్టిస్ సన్యాసరావు.
పాపం ఆవిడ మాజీ Justice Rudramadevi.